నార్త్ స్పెషల్ ఆలు పరోటా. చపాతీ పిండి మధ్యలో ఆలు మిశ్రమం పెట్టి ఇలా పీట మీద ఒత్తుకొని పెనం మీద కాల్చుకొని బటర్ వేసుకొని ఇంకా పెరుగు చట్నీతో పికిల్స్తో తింటే అద్భుతం అండి. పిల్లలు పెద్దలు రెండు రెండు మూడు మూడు తినేస్తారు. అలా ఇలా చేసిస్తుంటే వేడివేడిగా అలా తినేస్తారు. మీరు ట్రై చేసి చూడండి. చల్లగా చలి పెడుతుంటే ఇలా వేడి వేడి పరోటాలు తింటుంటే భలే మజాగా ఉంటుంది కదా. మీకు తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, ట్రై చేయండి ఇలా వెంటనే. మామూలుగా చపాతీ పిండిలాగా చేయటమే కదా, ఓన్లీ ఆలు మిశ్రమం అంతే. ఇలా చేస్తే ఆలు పరోటా పొరలు పొరలుగా పొంగుతుంది. ఇంకా పలచగా రెండు వైపులా చక్కగా పలచగా ఉండి ఎంతో టేస్టీగా ఉంటుంది. హెవీగా అనిపించదు. లైట్గా ఆలు ఉంటుంది, పలచగా పరోటా కూడా పొంగుతుంది. చూసారా ఎంత పలచగా ఉందో. రోటీ కూడా మందగా ఉంటే మనకి హెవీగా అనిపిస్తుందండి, తినబుద్ధి కాదు, కడుపు నిండిపోతుంది. ఇలాంటి పలుచగా ఉండేది అయితే బంగాళదుంప కూడా లైట్గా రావాలన్నమాట. లేయరు పలుచగా రావాలి. పైన పొంగిన చపాతి కూడా పలుచగా ఉండాలి. అప్పుడు మనకి ఎక్కువగా తినగలుగుతాము, ఇష్టంగా ఉంటాయి. ఎలా చేసామంటే 4 బంగాళాదుంపలు కుక్కర్లో అయితే వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకున్నాము. స్టవ్ వెలిగించి బంగాళదుంపలు ఉడకబెట్టాము. ఇంకా దానికోసం చపాతీ కోసం అనేది పిండి తడుపుకున్నాను. ఎంత కావాలో చపాతీలు ఎన్ని కావాలంటే అంత చపాతీకి గోధుమ పిండి తీసుకున్నాను. ఇలా ఏమీ వేయకుండా, నూనె ఉప్పు వేయకుండానే చపాతీ పిండిని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకున్నాను. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఇలా బాగా నొక్కాల్సిన అవసరం లేదు. ఇలా వేళ్ళతో అనేది కదిలిస్తూ ఉంటే పిండి తడిచిపోతుంది. పెద్దగా దీనికంటూ మనం ఇబ్బంది పడాల్సింది ఏం లేదు. వేళ్ళని ఇలా ఇలా కదిలిస్తూ ఉంటే మనకి పిండి తడిచిపోతుంది. పైకి కిందికని తడుపుకుంటూ చూసి వేసుకోవాలి. ఇలా మొత్తము పిండి తడుపుకుంటూ ఉంటే ఒక పక్క బంగాళదుంపలు 5-6 విజిల్స్ తీసుకోవాలి. పిండి కూడా తడిచిపోయింది మంచిగా. ఇంకా ఇలా కరెక్ట్గా తడుపుకున్న తర్వాత పిండిని ఇప్పుడు మధ్య మధ్యలో చెయ్యి నీళ్ళతో తడుపుకుంటూ మెత్తగా చేసుకోవాలండి. పిండిని ఇలా ఒత్తుతూ కలపాలండి. పిండిని మనము పిండిని ఇట్లా మర్దన చేసినట్టుగా కడాయికి ఒత్తుతూ కలపాలి తడి చేత్తో. అప్పుడు చాలా జిగటగా అవుతుంది పిండి. గోధుమ పిండి అనేది మనకి చపాతీ చేసినప్పుడు విరిగిపోకుండా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. ఇలా చేస్తే ఎక్కువ శాతము ఇలా మర్దన చేయాలి, తడి చేతితోనే చేస్తూ ఉండాలి. అప్పుడు మనకి చపాతీ చేసేటప్పుడు ఆలు పెట్టి లోపల చపాతీ చేస్తాం కదా, అప్పుడు బాగా వస్తుంది. పిండి అనేది ఎక్కువగా స్టిక్కీగా ఉంటుందన్నమాట. విరిగిపోకుండా చేసేటప్పుడు పీట కూడా అతుక్కోకుండా, చేతికి అతుక్కోకుండా ఉంటుంది. ఎంత మర్దన చేస్తే అంత స్టిక్కీగా అవుతుంది గోధుమ పిండి మనకి. దీన్ని యొక్క పద్ధతి అన్నమాట ఇది. తడి చేత్తోనే చేస్తేనే మనకి అలా కదులుతుంది పిండి. చాలాసేపు ఇలా కలుపుతూ ఉంటే సాఫ్ట్గా అవుతుందండి. నీళ్ళు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఇలాగే తడుపుకోవాలి పిండిని. నేనైతే చాలాసేపు తడిపిన తర్వాత ఇప్పుడు ఒక చివరగా ఒక్క స్పూను ఆయిల్ వేసి ఇలా పైన మొత్తం అప్లై చేసి మూత పెట్టేస్తే ఆరిపోకుండా ఉంటుంది పిండి. మనం కలిపినప్పుడు ఎంత సాఫ్ట్గా ఉంటుందో చేసేంతవరకు కూడా ఆరిపోకుండా ఉంటుంది. అంతే అండి. ఇప్పుడు గోధుమ పిండి తడపటం అయిపోయింది. దీనికోసం అనేది 2 పెద్ద ఆనియన్స్ తీసుకొని సన్నగా ఇలా ముక్కలు తరుక్కున్నాము. ఎంతో సింపుల్ అండి. బంగాళదుంపలు అయితే ఉడికిపోయాయి. వీటిని ముక్కలుగా కట్ చేసి ఇలా చిదుపుకోవాలి మెత్తగా. పొట్టు తీసి చిదుపుకోవటమే. మనం సర్వింగ్ బౌల్లో ఇలా వేసి బంగాళదుంపలు మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం కారం వేసుకున్నాము, ఇంకా ఉప్పు వేసుకున్నాము. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని కలుపుకున్నాము. పిల్లల కోసం అనేది పచ్చిమిరపకాయలు వేయకుండా ఇలా కలిపిన తర్వాత కొద్దిగా పక్కకు పెడతాము. మేము పెద్దవాళ్ళ కోసం అనేది మళ్ళీ కొంచెం పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకుంటాము. ఇలా పిండిని అనేది ఇలా కలుపుకోవాలండి మెత్తగా. మనకి ఎంత కావాలో ఉప్పు కారం అనేది చూసి వేసుకోవాలి, అంతే. వెరీ సింపుల్ అండి. కొద్దిగా గోధుమ పిండి తీసుకొని దాన్ని ఇలా వెడల్పుగా చేసుకొని ఒత్తుకున్న తర్వాత అందులో ఆలు స్టఫింగ్ చేసేసి ఇలా అనేది రోల్ చేసుకొని మెత్తగా అలా అనేది ఒత్తుకోవాలి. మొత్తం జాయింట్ అనేది కలిసిపోయేటట్టుగా ఒత్తుకొని పిండి అద్దుకొని పూరీల పీట మీద ఇలా వెడల్పుగా ఒత్తుకోవటమే. చూసారా, ఇప్పుడు పిండి మనం ఎక్కువసేపు కలపడం వల్ల ఇలా పరోటా చేసేటప్పుడు విరిగిపోకుండా ఆలు బయటికి రాకుండా ఉంటుంది. లోపల ఆలు కూడా మనం ఉడికించేటప్పుడు ఎక్కువగా వాటర్ వేసి మెత్తగా ఉడికించాల్సిన అవసరం లేదు. పొడి పొడిగా ఉండాలి ఆలు మిశ్రమం కూడా. అప్పుడే చపాతీ అనేది విరిగిపోకుండా వస్తుంది. ఇప్పుడు వేడి వేడి పెనం మీద వేసి రెండు వైపులా కాల్చుకొని ఇలా నూనె వేసుకుంటే పూరీలా పొంగుతుందండి. ఇది ఆలు పరోటా. పైన లేయరు కింద లేయరు ఈక్వల్గా పల్చగా వస్తుంది. ఎక్కువగా మందంగా ఉండకుండా చాలా పల్చగా వస్తుంది. ఫుల్ మంట పెట్టేసి ఇలా చేస్తేనే సాఫ్ట్గా ఉంటాయి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే పడుతుందండి దీనికోసం. మరీ తక్కువగా వేస్తే కూడా చపాతీ పైన లేయర్ అనేది గట్టిగా ఉంటుంది. ఇలా అనేది వేయించుకున్న తర్వాత పరాటాని తీసి బటర్ వేసి పిల్లలకి ఇస్తే ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు కూడా పిల్లలకి పెద్దలకి ఇలా చేసి పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అద్భుతమైన రుచితో మళ్ళీ మళ్ళీ కావాలి అనుకునేలా ఉంటుందండి ఆలు పరోటా. చలికాలం ఇలా మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో లోపల, చూసారా ఎంత బాగుందో. నేను మీకు చూపించేది ఎందుకు అనంటే ఇది చేసే విధానంలో, పిండి కలిపే విధానంలో కూడా ఉంటుందండి. మనకి ఎంత పల్చగా రావాలన్నా మెత్తగా రావాలన్నా కూడా పిండి అనేది కొంచెం సాఫ్ట్గా కలిపినప్పుడే అప్పుడు పరోటా చాలా బాగుంటుందండి. ఇందులోకి బటర్ వేసేసి వేడివేడిగా ఆలు పరోటా మీద బటర్ వేసి టమాటా చట్నీ పచ్చడితో కానీ ఏదైనా పచ్చడితో కానీ మనం సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. పికిల్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి ఎలాంటి కర్రీ అవసరం లేదు, ఇంకా మనకన్నీ ఇందులోనే ఉన్నాయి కదా. అందుకని ఒక ఆలు పరోటాతోనే మనం ఈజీగా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేయొచ్చు. ఎంతో టేస్టీ టేస్టీ ఆలు పరోటా మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి. Thank you. Thank you for watching.